Hi friends, welcome to Deepika Reviews. ముక్కు పుడక డైలీ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పెద్దిరాజు, మనం ఊహించుకున్న దానికి ఈ తాళపత్ర గ్రంథాల్లో ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏమండి, మీరు సిద్ధీశ్వర స్వామికి ఫోన్ చేయండి అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. ప్రసాదరావు సిద్ధీశ్వర స్వామికి ఫోన్ ట్రై చేసి, వేద, సిద్ధీశ్వర స్వామి ఫోన్ కలవట్లేదు, ఆయన పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఇంకా వచ్చినట్లేరు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆయన వచ్చినా కూడా ఉపయోగం ఏముందమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అదేంటి కృష్ణ అలా అంటున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. పోయినసారి ఆయన వచ్చినప్పుడు అక్షయ ఈ ఇంటి వారసురాలని తెగ బిల్డప్ ఇచ్చి వెళ్ళాడు కదా, అక్షయ మన వారసురాలు కాదని తేలింది కదమ్మా అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఆయన కనుక నాకు కనిపిస్తే ఆయన సంగతి చెప్తాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. కాసేపు మీరంతా ఆపుతారా? ఏమండి, ఈ తాళపత్ర గ్రంథాలను మరెవరు చదువుతారు అని వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. మరెవరైనా సిద్ధాంతి ఉన్నారేమో పిలిపించండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటే, నేను చదువుతాను పెద్దమ్మగారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నువ్వా అని వేదవతి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అవునమ్మగారు, నేను చదువుతాను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇవేమైనా లెక్కల పుస్తకాలు అనుకున్నావా నువ్వు చదవటానికి అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. లేకపోతే ఏదైనా ఇంగ్లీష్ బుక్ అనుకున్నావా, లేకపోతే కథల బుక్ అనుకున్నావా నువ్వు చదవటానికి? అవి తాళపత్ర గ్రంథాలు అర్చన అని శౌర్య చెప్తూ ఉంటుంది. తాళపత్ర గ్రంథాలను చదవటం నాకు వచ్చు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. నీకెలా వచ్చమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మవారి దయ వల్ల తాళపత్ర గ్రంథాలను చదవగలను, వేదాన్ని చదవగలను, అందరూ చదువుకునే పుస్తకాలు కూడా చదవగలను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మ అర్చన, నువ్వు అచ్చం మా అక్షయ్ లాగానే, మా అక్షయ కూడా ఇంతే, అన్ని పనులు చాలా సునాయాసంగా చేయగలిగేది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇల్లరికం, ఆ అక్షయ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, ఆ అక్షయ సంగతి అవసరమా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అక్షయలో అమ్మవారిని నా కళ్ళతో నేను చూశాను, ఏదో ఒకరోజు తప్పకుండా అక్షయ వస్తుంది, చూస్తూ ఉండండి అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. కాసేపు మీరు ఆపుతారా అమ్మా అర్చన, నువ్వు ఇంతలా చెప్తున్నావంటే తాళపత్ర గ్రంథాలను నువ్వు చదవగలనన్న నమ్మకం మాకు ఉంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. అయితే ఇప్పుడే ఏర్పాట్లు చేస్తాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అలాగే పసుపు కుంకుమ దీపాలు కూడా రెడీ చేయండి అని చెప్పి అర్చన ప్రసాదరావుకి చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక అర్చనకు కావలసిన అన్ని ఏర్పాట్లను కూడా ప్రసాదరావు పెద్దిరాజు ఏర్పాటు చేస్తారు. ఇక అర్చన తాళపత్ర గ్రంథాలు ఉన్న పెట్టెకు పూజ చేసి పసుపు కుంకుమ రాసి పెట్టెలో నుంచి తాళపత్ర గ్రంథాలను బయటికి తీస్తుంది.
ఇక అర్చన తాళపత్ర గ్రంథాలను తీసి కళ్ళు మూసుకొని నుదిటి మీద చెయ్యి పెట్టుకుంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, ఉరుములు, అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. ఇక అర్చన తాళపత్ర గ్రంథాలను చదివి, పెద్దమ్మగారు, ఈ తాళపత్ర గ్రంథాలు మీకు మీ పూర్వీకుల నుంచి వచ్చాయి. తులసి అనే ఒక ఆవిడను పొట్టన పెట్టుకోవడం వల్ల ఇవి మీ కుటుంబానికి సంక్రమించాయి. ఆ తరువాత ఈ ఇంటి కోడలిగా మహర్జాతకురాలుగా వేదవతి గారు అడుగు పెట్టారు. ఆ తరువాత ఈ ఇంటి వారసురాలు ఈ ఇంట్లో వేదవతి గారి జాతకంతో అడుగు పెట్టింది. కొన్ని కారణాల వల్ల ఆ వారసురాలు ఈ ఇంటికి దూరమైంది అని అర్చన వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. వేదవతి వాళ్ళు ఆ మాటలు వినగానే షాక్ అవుతారు. ఇక అర్చన తాళపత్ర గ్రంథాన్ని లోపల పెట్టి మరో తాళపత్ర గ్రంథాన్ని బయటికి తీసి చదివి ఒక్కసారిగా లేచి నుంచుంటుంది. ఏమైందమ్మా చెప్పు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పెద్దమ్మగారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అమ్మా అర్చన, ఇందాకలా తాళపత్ర గ్రంథాన్ని చదివి నువ్వు చెప్పినవన్నీ కూడా నిజమేనమ్మా. ఇప్పుడు ఏం ఉందో ఆ తాళపత్ర గ్రంథంలో చెప్పమ్మా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేను చెప్పలేవను అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఓ పెద్ద చదివేదానిలాగా తాళపత్ర గ్రంథాలను చదివావు కదా, అందులో ఉంది చెప్పమంటుంటే చెప్పనంటావేంటి, బ్రతిమలాడించుకుందామనా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అమ్మా అర్చన, నువ్వు ఏం చెప్పినా కూడా స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చెప్పమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. త్వరలో ఈ కుటుంబానికి పెద్ద సంక్షోభం రాబోతుంది, కుటుంబం అంతా కూడా పెద్ద సంక్షోభంలో కూరుకుపోబోతుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రసాదరావు షాక్లో ఉంటాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును, ఒక ప్రళయం లాంటి సమస్య మీ కుటుంబానికి రాబోతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మీరు ఈ అమ్మాయి చెప్పే మాటలను నమ్మకండి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఓ ఈవిడ పెద్ద మునులు ఋషులు చెప్పినట్టు చెప్తుంది కదా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవునమ్మా, దీని మాటలు నమ్మొద్దు, ఇది ఎప్పుడు కూడా అవనికే సపోర్ట్ చేస్తూ ఉంటుంది, మనందరం అవని కాళ్ళ దగ్గరకు వెళ్ళాలని ఇదంతా చేస్తుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. మీరు ఇంతకన్నా గొప్పగా ఇంకేం ఆలోచిస్తారులే అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను చెప్పేదైతే నిజం. పెద్దమ్మగారు వెళ్ళి అమ్మవారిని తిరిగి తీసుకొచ్చుకోండి, ఇంతకు మించి నేనేం చెప్పలేవను అని అర్చన తాళపత్ర గ్రంథాలని ఆ పెట్టెలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలంటారు, ఈ అర్చనను కూడా అలాగే కొట్టాలి అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మీరు ఎవరు నమ్మినా నమ్మకపోయినా అర్చన చెప్పేది నేను నమ్ముతున్నాను, అర్చన చెప్పేది త్వరలో జరగబోతుందని నాకు అనిపిస్తుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఎటు నుంచి ఏ ప్రళయం వస్తుందోనని భయంగా ఉంది వేద అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అవని అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మ ఎన్నో రోజులుగా నేను ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను, నాకు ఉద్యోగం వచ్చేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకొని సుజాత దగ్గరకు వస్తుంది. సుజాత అవనిని చూసి, అవని అమ్మవారు నీకు తోడుగా ఉంది కాబట్టి ఇక నీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క, నేను ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను కదా, ఉద్యోగం రావాలని అమ్మవారికి మొక్కుకున్నాను అక్క అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. తప్పకుండా నీకు ఉద్యోగం వస్తుంది అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ చూసి అక్క నన్ను ఒక ఇంటర్వ్యూకి రమ్మని చెప్పి మెసేజ్ వచ్చింది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవునా అవని, చెప్పానా అమ్మవారు నీతో ఉంది కాబట్టి నీకు అంత మంచి జరుగుతుందని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. బయలుదేరు అవని, తప్పకుండా ఆ ఉద్యోగం నీకే వస్తుంది అని సుజాత చెప్తూ ఉంటే అవని బ్యాగ్ తీసుకొని సుజాత దగ్గరకు వచ్చి సుజాత కళ్ళకు నమస్కారం చేసుకోబోతూ ఉంటే ఏంటి అవని ఇదంతా అని సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను, మరి అమ్మకు కూడా నమస్కారం చేసుకోవాలి కదక్క, నాకు అమ్మవైనా అక్కవైనా నువ్వేనక్క అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండాలి. నిన్ను అవమానించి ఇంట్లో నుంచి బయటకు గెంటిన వాళ్ళంతా కూడా నీ దగ్గరకు రావాలి అంటే నువ్వు మంచి స్థాయిలో నిలబడాలి, అంత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాను అని చెప్పి సుజాత అవనిని ఆశీర్వదిస్తుంది. సరే అక్క, నేను బయలుదేరతాను అని అవని వెళ్ళబోతూ ఉండగా ఎదురుగా అర్చన ఉంటుంది. అర్చనను చూసి thanks అమ్మా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. నేను ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నాను, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నువ్వు ఎదురు వచ్చావు కదా అందుకు అని అని అవని చెప్తూ ఉంటుంది. నా శకునం మంచిదమ్మా, ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. బాలవక్కు బ్రహ్మవక్కు అంటారు అవని, ఖచ్చితంగా నీకు ఉద్యోగం వస్తుంది అర్చన చెప్పింది కదా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మా మీకు ఉద్యోగం వస్తే నాకు స్వీట్ తినిపించాలి అని అర్చన చెప్తూ ఉంటే తప్పకుండా అమ్మా, ఉద్యోగం రాగానే మొదటగా నీ దగ్గరికే వస్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. అవునమ్మా ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అమ్మవారిని మీరు తీసుకొచ్చిన తరువాత ఆ ఇంట్లో పెద్ద సంక్షోభం రాబోతున్నట్టు అనిపిస్తుందమ్మా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ వేదవతి పొగరుకి అమ్మవారు అలానే చెయ్యాలి. ఆ వేదవతి ఏం చేసినా కూడా మనం అమ్మవారిని తిరిగి ఇవ్వద్దు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. అమ్మవారిలో ఏం మాత్రం కోపం తగ్గలేదమ్మా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ వేదవతిని నువ్వు ఇప్పుడు చూస్తున్నావు అర్చన, మేము ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఆ అమ్మవారి దయ వల్ల అందరూ బాగుండాలక్క, మనం మాత్రమే బాగుండాలని కోరుకోవడం కరెక్ట్ కాదు అని అవని చెప్తూ ఉంటుంది. సరే అవని, నీకు ఆలస్యం అవుతుంది, ఇంటర్వ్యూకి వెళ్ళు అని సుజాత చెప్తూ ఉంటే సరే అమ్మా నేను బయలుదేరుతాను, ఉద్యోగం రాగానే మొదటగా నీకే వచ్చి చెప్పుకుంటాను అని చెప్పి అవని అర్చనకు చెప్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఇక సుజాత అర్చన ఇద్దరు కూడా అవనికి బై చెప్తూ ఉంటే అవని ఉద్యోగం కోసం అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ ఆఫీస్లో బాస్ సీరియస్గా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. శ్రీకర్ బాస్ దగ్గరకు వెళ్ళబోతూ ఉంటే కోపం చూసి స్టాఫ్ అందరినీ ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు సార్, సార్ ఎవరితోనో ఫోన్లో సీరియస్గా మాట్లాడుతున్నారు అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఇక శ్రీకర్ సరాసరి బాస్ రూమ్లోకి వెళ్తాడు. ఏమైంది సార్, ఎందుకంత సీరియస్గా ఉన్నారు, నన్ను ఎందుకు రమ్మన్నారంట అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఇంకెప్పుడు వస్తావు ఆఫీస్కి, ఈ మధ్య ఆఫీస్కి ఇన్ టైంలో రావట్లేదంట, ఆఫీస్ టైంలో ఆఫీస్లో ఉండకుండా వెళ్ళిపోతున్నావంట, నీ పైన నమ్మకంతో వంద కోట్లకు సంబంధించిన ఒక ప్రాజెక్ట్ని నీకు అప్పచెప్తే నువ్వు ఏం చేశావు? నేను అవతల కంపెనీ గురించి తెలుసుకొని గైడ్ లైన్స్ ఫాలో అవుతూ చేయమని చెప్పాను కదా వర్క్, కానీ నువ్వేం చేశావు అని చెప్పి బాస్ శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. సార్ మీరు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం నేను కరెక్ట్గానే చేశాను సార్ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు చేసింది, అవతల మనం వంద కోట్లు పెట్టిన కంపెనీ మూసివేశారంట అని చెప్పి బాస్ చెప్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్ మీరు చెప్పేది, నేను కరెక్ట్గానే ఫాలో అయ్యాను, కొంచెం పర్సనల్ ఇష్యూస్ ఉండటం వల్ల ఆఫీస్కి ఇన్ టైంలో రాలేదు, నేను మీ వంద కోట్లను రికవరీ చేస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు రికవరీ చేసేది, నేను తీసుకునేది, అవతల కంపెనీయే మూసేశారంటున్నారు, ఇప్పుడు నా వంద కోట్లు నాకు ఎలా వస్తాయి, నిన్ను నమ్మి నేను మోసపోయాను, ఇదిగో నీ రికగ్నైజేషన్ లెటర్ అని చెప్పి బాస్ శ్రీకర్ మొహంపై లెటర్ని విసిరేస్తాడు. త్వరలో జాబ్ని రిజగ్నైజ్ చేయడానికి రెడీగా ఉండు అని చెప్పి బాస్ చెప్పడంతో శ్రీకర్ బాధపడుతూ ఆఫీస్లో నుంచి బయటికి వస్తూ ఉంటాడు. ఇక నిహారిక, కృష్ణబాబు, వసంత, శౌర్య ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు ఒక ఐడియా వచ్చింది అని కృష్ణ చెప్తూ ఉంటాడు. ఏంటి ఐడియా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. మనం అవని ఇంట్లో నుంచి అమ్మవారిని ముక్కు పుడకను బయటికి తీసుకురావచ్చు కదా, మన ఇంట్లో నుంచి అయితే తీసుకురాలేకపోయాము అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. మనం నకిలీ విగ్రహాన్ని తీసుకొని వెళ్తుంటే మంటలు వచ్చాయి, మర్చిపోయావా ఏంటి కృష్ణ అని వసంత చెప్తూ ఉంటుంది. ఏంటి అవని పిన్ని వాళ్ళ ఇంట్లో నుంచి అమ్మవారిని బయటికి తీసుకొచ్చినా కూడా మంటలు వస్తాయా అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటుంది. అదే మనం కనిపెట్టాలి అని కృష్ణబాబు అంటూ ఉంటే అప్పుడే పెద్దరాజు వచ్చి ఏంటి ఏదో కనిపెడతానని వాస్కోడి గమలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు నోరు మూసుకుంటావా బావా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అప్పుడే శ్రీకర్ ఇంటికి వస్తాడు. వేదవతి ప్రసాదరావు శ్రీకర్ని చూసి, శ్రీకర్ ఆఫీస్ టైం కదా, ఇంట్లో ఉన్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేపటి నుంచి నేను ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు, నా ఉద్యోగం పోయింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా షాక్లో ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.